నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. తమిళనాడు మంత్రి వి సెంథిల్ బాలాజీకి బెయిల్ ఇచ్చినందున తనకు కూడా బెయిల్ ఇవ్వాలని పశ్చిమ బెంగాల్ మాజీ విద్యాశాఖ మంత్రి వాదనను సుప్రీంకోర్టు బుధవారం తోసిపుచ్చింది. partha chatterjee bail పిటిషన్పై తీర్పుని కోర్టు రిజర్వ్ చేసింది. ఇక్కడ మంత్రుల మధ్య సమానత్వం అంటూ ఏదీ లేదు. తమిళనాడులో మంత్రికి బెయిల్ వచ్చింది, కావున పశ్చిమ బెంగాల్లో కూడా మంత్రికి బెయిల్ రావాలని లేదు. ఈ దేశంలో మంత్రులందరి సంఘం వంటిది ఏదీ లేదు అని జస్టిస్ ఉజ్జల్ భుయాన్, జస్టిస్ సూర్యకాంత్లతో కూడిన ధర్మాసనం పేర్కొంది. చటర్జీ 2.5 సంవత్సరాలుగా జైల్లో ఉన్నారని, ఈ కేసులోని ఇతర నిందితులు బెయిల్పై బయట ఉన్నారని చటర్జీ తరపున న్యాయవాది ముకుల్ రోహిత్గి వాదనలు వినిపించారు. ఈ కేసులో ప్రమేయం ఉన్న మంత్రి చటర్జీ ఒక్కరేనని, మాజీ మంత్రికి సంబంధించిన భవనం నుండి 28 కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకున్నారని ధర్మాసనం పేర్కొంది. స్వాధీనం చేసుకున్న నగదుతో కానీ సంబంధిత భవనంతో కానీ తనకు ఎలాంటి సంబంధం లేదని నిందితుడు ఖండించలేదని తెలిపింది. ఇప్పుడు తాము సమాజానికి ఏ సందేశం ఇవ్వాలని కోరుకుంటున్నారని జస్టిస్ సూర్యకాంత్ ప్రశ్నించారు. అవినీతి పరులు ఇలాగే బెయిల్ పొందవచ్చా? 2.5 ఏళ్లు జైల్లో ఉంటే బెయిల్ ఇవ్వాలా అని పేర్కొంటూ విచారణకు సమయం పడుతుందని స్పష్టం చేశారు. ఉద్యోగం కోసం నగదు స్కామ్కి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో పార్థ చటర్జీని 2022లో జూలైలో అతని నివాసం నుండి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసింది. మోర్ వీడియోస్ కోసం R Voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కమెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నామండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. దాంతోపాటు ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా కలకు సాకారం చేసిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.